హాయ్ ఎవ్రీవన్, Zudio లో ఫిఫ్టీ పర్సెంట్ Off నడుస్తుందండి. ఒకసారి చెక్ చేద్దాము, వీడియో తీద్దాము, అందరికీ తెలుస్తుంది కదా అని వెళ్ళాను. కానీ లోపల ఎంత రష్ ఉందంటే బిల్లింగ్ కాడ నిల్చుకుంటేనే one and half hour time పట్టింది బిల్ చేయించుకోవడానికి, అంత రష్ ఉంది. వీకెండ్స్లో మాత్రం వెళ్ళొద్దు, నిజంగా బుద్ధి వచ్చేసింది. వెస్ట్రన్ వేర్ వేసుకునే వాళ్ళకి మాత్రం చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డ్రెస్ పైన ఆఫర్ నడుస్తుంది, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ Off నడుస్తుంది. చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి. నేను ఇక్కడ చూపిస్తున్నదన్నీ కూడా వెస్ట్రన్ వేరే, మామూలుగా Zudio లో కంప్లీట్గా అవే ఉంటాయి. ఎథ్నిక్ వియర్ కానీ కుర్తాస్ పైజామా అట్లాగా వేసుకునే వాళ్ళకి కొంచెం టఫ్, వెతుక్కోవాలి, మనకు అక్కడ స్టాక్ లేదు. అవి కూడా టాప్స్ టూ నైంటీ నైన్ నుండే స్టార్ట్ ఉన్నాయి. మనకు వెస్ట్రన్ వేర్ జీన్స్ టాప్స్ కానీ క్రాప్ టాప్ కానీ అవన్నీ కూడా two ninety nine one ninety నైనే ఉన్నాయి. నిజంగా చాలా ఆఫర్స్ ఉన్నాయి. నియర్ బై Zudio ఉంటే కనుక వెళ్ళి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.